నేను కూడా మీ అందరికీ కోరేది అదే, ఏదో సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని న్యూస్ కింద చూపించడం కన్నా ఆధారాలు అడగండి. వీళ్ళందరూ సోషల్ మీడియాలో పులులే. నేను చెప్తున్నా, ఇదిగో ఈ రెండు కంపెనీల ద్వారా దుబాయ్, అమెరికాలో అక్రమ పెట్టుబడులు, కేశినేని ఇంటర్నేషనల్ లిమిటెడ్, కేశినేని గ్లోబల్ ఎంటర్ప్రైజెస్లో దుబాయ్లో, అమెరికాలో అక్రమంగా పెట్టినట్టు తెలిసిందంట. చెప్పండి, రండి, ఈ రెండు కంపెనీలు ఎక్కడున్నాయి తేల్చండి, ఈ అక్రమంగా ఎట్ట తరలిందో తేల్చండి, దీనికి నాయకులు ఎవరో తేల్చండి. ఇది నీ పాలేరా, జగన్ రెడ్డా, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అయ్యి ఉండొచ్చు కదా. దీన్ని నా డబ్బులతో, నా సొంత డబ్బులతో నేను మీ జర్నలిస్టులని, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుని తీసుకెళ్తున్నా. ఏ రోజైనా నేను దాక్కుని ఎక్కడ సమాధానం, మొన్న కూడా నా మీద ఏదేదో ఆరోపణలు చేసినప్పుడు నేను జర్నలిస్టుల ముందుగా మీ అందరి ముందుకి వచ్చి నిజానిజాలు తెలిసే విధంగా నేను మాట్లాడాను. ఇవాళ కూడా నేనేమి సోషల్ మీడియాగా కాదు, నిజానిజాలు తెలిసేటట్టు అడుగుతున్నా. ఇటువంటి ఆరోపణలు మీరు చూస్తే ఇతను కొత్త కాదు. చిరంజీవి గారు పార్టీ పెట్టాడు, చిరంజీవి గారు పార్టీలోకి వెళ్ళాడు. ఈయన యొక్క వేదవ్యాసాలు తెలిసి ఆయన ఇతనికి పార్టీ నుంచి తప్పించాడు. చిరంజీవి గారు డబ్బులు తీసుకున్నారు, అల్లు అరవింద్ గారు డబ్బులు తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారు డబ్బులు తీసుకున్నాడు అని ఆరోపించాడు. మరొకసారి ఆయన 2019 నుంచి జగన్ రెడ్డికి అమ్ముడైపోయాడు. అప్పుడేం ఆరోపించాడు ఈ జగన్ రెడ్డి మమ్మ చిలక మాటలన్నీ. లోకేష్ గారు మీరు ఎలక్షన్ ముందు నేను కూడా చెప్పడానికి కూడా ఇష్టం లేని మాటలు నా గౌరవ ముఖ్యమంత్రి నావు గారు వచ్చి లోకేష్ గారు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం ఇవాళ రాజధాని అమరావతి. ఈ అమరావతి రాజధాని రాష్ట్రం అంతా కోరుకుంటుంది. ఎలక్షన్ ముందు ఈ ప్రబుద్ధుడు చేసిన ప్రచారం ఏంటి? నేను ఆ రోజే చంద్రబాబుకి చెప్పా, అమరావతి అవసరంలా, అమరావతి ఎందుకు అని. ఈ ప్రబుద్ధుడు అన్ని మీడియాల హౌసుల్లోనూ రికార్డింగ్ ఉన్నాయి. ఇవి అంటే వీళ్ళకి ఏంటంటే రాష్ట్రాన్ని చెడగొట్టాలి, జగన్ రెడ్డి లాగా మాయ మాటలు చెప్పుకోవాలి, రాష్ట్రాన్ని చెడగొట్టాలి, రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు, రాష్ట్రంలో వాళ్ళు చేసిన స్కాములన్నీ ఎదుటోడి మీదకు రుద్దటం. వీళ్ళందరూ కూడా ఈ దొంగలందరి ఒకటే దీనికి సంబంధించిన దొంగలు. ఈ దొంగలు ఈ జగన్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో ప్రెస్ మీట్కి రా, నువ్వు ఎమ్మెల్యేవే కదా, నేను ఎంపీని, నువ్వు తెలుసో లేదో, నువ్వు నాతో ప్రెస్ మీట్కి రా తప్పకుండా. అంతేగాని ఈ దొంగలందరినీ పక్కన చేర్చుకుని హైదరాబాదులో ఐదుగురితో రహస్య సమావేశాలు పెట్టి దాన్ని మల్లగుల్లాలు పెట్టి కేసును డైవర్ట్ చేద్దామని అనుకోకు. నాదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది, ఏదున్నా మీరు తెలుసుకోండి, నాది పబ్లిక్ డొమైన్లో లేని వ్యక్తి కాదు. రెండోది కూడా ఎలక్షన్ ముందు ఈ ఆరోపణలన్నీ ఇప్పుడు చేయలేము. మీకు అందరికీ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఒక బుక్ ఇచ్చాడు. ఈ బుక్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ బుక్లో ఉన్న వాటిని చూసే ప్రజలు అసహించుకుని 3 లక్షల మెజార్టీ నాకు ఇచ్చారు. మళ్ళీ దాన్ని పుంకాలు పుంకాలుగా ఒకటి ఒకటి సోషల్ మీడియాలో వదులుతున్నాడు. ఈ సోషల్ మీడియాలో కూడా వీడు వాడే భాష మీరే చూశారు. ఎవరైతే ఆదర్శంగా తీసుకుంటారో, ఎక్కడైనా హిందువులు రామ రామ అంటారు, ముస్లింలు అల్లా అంటారు, క్రైస్తవులు జయకృష్ణ అంటారు, దొంగలు ఏమంటారు? గజ దొంగల పేరులో, చార్లెస్ శోభరాజులో, పూలందేవి పేరులో, ఇటువంటి పూలందేవి కూడా కొంచెం సామాజిక సేవ చేసింది, ఇంకా నయ్యం. ఇట్లాంటి పేర్లు పద్దాకా రామరామ అంటే పుణ్యం వస్తుంది అనుకుంటారు. దొంగలందరూ ఏం చేస్తూ ఉంటారు? దొంగలు తప్పకుండా చార్లెస్ శోభరాజు పేరు తలుచుకుని మాకు పుణ్యం వచ్చింది, మా పుణ్యం వచ్చింది అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ దొంగలందరూ ఒకటే. నేను ఏ రోజు కూడా అతని మీద మీరు చూశారు, నేను ఎంపీ అయినా కానీ నేను ఎంపీ కాకముందు కానీ ఏ రోజు కూడా నేను చండాలమైన భాష మాట్లాడలేదు, నేను విలేకరులను చండాలంగా మాట్లాడలేదు, నేను రాజకీయ నాయకులను చండాలంగా మాట్లాడలేదు. కాబట్టి ఒకటి చివరిగా కోరుతున్నా, జగన్ రెడ్డి దమ్ముంటే 24 గంటల సమయం, 24 గంటల్లో నువ్వు నిజాయితీపరుడు అయితే సిబిఐ ఎంక్వైరీకి నా యాక్సెప్ట్ చేయి. నేను లెటర్ ఇచ్చా, నువ్వు కూడా లెటర్ సిబిఐ ఎంక్వైరీ చేయమని తెప్పించి సిబిఐ ఎంక్వైరీ చేయించు. ప్రతిపక్ష నువ్వు అంతకుముందు ముఖ్యమంత్రివి కదా, నా లెటర్ కన్నా నీకు చాలా పవర్ఫుల్ ఉంటుంది అక్కడ. నువ్వు అన్ని వ్యవస్థలు నీకు తెలిసినాయి కదా, అన్ని కేసుల్లో ఇరుక్కున్నాడు కదా. కాకపోతే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, ఈ దొంగలు కేసుని డైవర్ట్ చేయబోతున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మేము ఉండదలుచుకోలేదు. నేను కరుడు కట్టిన తెలుగుదేశం, నేను ఏ పార్టీలు మారలేదు, ఎక్కడికి లేదు. నా జీవితాంతం తెలుగుదేశంలోనే ఉంటా, తెలుగుదేశం నాయకులకే కోసం కష్టపడతా, తెలుగుదేశం కార్యకర్తల కోసం కష్టపడతా. నన్ను గెలిపించి ఎంపీ చేసిన నా విజయవాడ ప్రజల కోసం, అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం, ఉద్యోగాల కోసం, ఆత్మవిశ్వాసం నింపే విధంగా, యువకుల్లో నింపే విధంగా, స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ నాణ్యమైన విద్య వచ్చే విధంగా ఇటువంటి విషయాలన్నీ కృషి చేస్తాను. ఇటువంటి ఆరోపణలకి ఇవాళ నా చివరి సమాధానం ఏదన్నా ఉంటే ఏ కోర్టులో ఉన్నా తెలుసుకోమని మీ అందరి ఎదురుగా వాళ్ళకి జగన్ రెడ్డికి తెలియజేసుకుంటున్నాను. ఎట్లాగంటే లిక్కర్ స్కామ్లో ఆ రోజు లిక్కర్ గురించి ఏ రోజన్నా మాట్లాడా? తెలుగుదేశం పార్టీ ఎంపీ కింద ఉన్నాడా, వైసీపీ పార్టీ ఎంపీ కింద ఉన్నాడా? తెలుగుదేశం పార్టీ ఎంపీ కింద ఉన్నాడు. కాబట్టి నేను నానిని అంటున్నారా, నానియో ఎవరో నాకు తెలియదు, విజయవాడ ఎంపీ జగన్ రెడ్డి అనుచరుడు. జగన్ రెడ్డి ఆడినట్టు ఆడిన గత 6 సంవత్సరాల నుంచి జగన్ రెడ్డి, అందుకే జగన్ రెడ్డిని ఆడినా. జగన్ రెడ్డి నీ అనుచరుడు, నీ పాలేర్లు, నీ మనుషులు ఈ లిక్కర్ స్కామ్ గురించి బయట పెట్టండి. నేను సిబిఐ ఎంక్వైరీ కోరాను, నేను 24 గంటలు సమయం ఇస్తున్నాను. మీరు కూడా దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయించుకోండి. మీరు దోషులు కాబట్టి మీరు వేయించుకోలేరు. జగన్ రెడ్డి నాకు వీళ్ళందరూ ఇవాళ జగన్ రెడ్డిని ఎందుకు కోరుతున్నానంటే ప్రతిపక్ష నేత కింద చెప్పి కోరుతున్న వ్యక్తి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, మద్యం వేళ్ళన్నీ నీ ఏపు చూపిస్తున్నాయి. కాబట్టి దోషులు కావాలంటే 24 గంటల్లో సిబిఐ ఎంక్వైరీని తెప్పించు, అదే కోరుతున్నాను. లేదా సిట్టు ముందుకు వచ్చి వాళ్ళు పెట్టిన అన్నిటికీ ఒప్పుకో.
మీరు 100 కోట్ల పరువు నష్టం దావా కూడా వేశారు.
అవన్నీ నేను వాళ్ళ జగన్ రెడ్డి గారి గురించే మాట్లాడాలనుకుంటున్నాను.
సార్, 56 కంపెనీల ద్వారా
ఇవాళ ఏదన్నా ఉంటే అవన్నీ కూడా మా కోర్టులు, మా లాయర్లు అన్నీ చూసుకుంటే జగన్ రెడ్డి చేసిన అకృత వికృత చేష్టల గురించే మాట్లాడదాం అనుకున్నా. ఈ వికృత చేష్టల్లో ఈ పాలేరు ఒక భాగం కాబట్టి ఈ 6 సంవత్సరాల నుంచి ఈ పాలేరు ఆ జగన్ రెడ్డి ఆడిన నాటకాలే చెప్పదలుచుకున్నా.
సార్, 56 కంపెనీలు డొల్ల కంపెనీల ద్వారా డబ్బులు తరలించారని చెప్పి అంటున్నారు.
అదే కదా, రోజు ఫస్ట్ రోజేమో 10 కంపెనీలు అన్నాడు జగన్ రెడ్డి పేపరు, రెండో రోజేమో 56 కంపెనీలు అందా జగన్ రెడ్డి పేపరు ఆ సాక్షి. ఆ 10 కంపెనీలు 56 నేను అడిగే కదా. ఇప్పుడు ఈ ఉన్న 10 కంపెనీల్లో కూడా పైన ఏదో 2 కంపెనీలకి డబ్బులు వెళ్ళి విదేశాలకు అన్నాడు కదా. 2 కంపెనీలు ఏంటో తేల్చమని అడుగుతున్నాను. పేపర్ రాసిందే నేను అడిగేది, నేనేం అడగట్లా. ఈ కంపెనీలు ఎవరు ఓనర్లు, ఎక్కడున్నాయి, అసలు నిజంగా ఉన్నాయా లేవా, లేకపోతే ఇది జగన్ రెడ్డి కంపెనీలా, లేకపోతే పాలేరు కంపెనీలా, లేకపోతే ఆడ అనుచరుల కంపెనీలా, జగన్ రెడ్డి అనుచరుల కంపెనీలో తేల్చమనే కదా నేను కూడా అడిగేది. నేను కూడా కోరేది అదే. ఈ 2 కంపెనీలు చెప్పారు కదా, విదేశీయులకి దారి వెళ్ళిపోయిన ఈ 2 కంపెనీల ద్వారా అని పేపర్లో కూడా రాశారు కదా. కాబట్టి ఈ పేపర్ అనేది ఎవడు చూసే పరిస్థితులు లేడు. కాబట్టి ఇటువంటి ఏదో న్యూస్లు రాసుకుంటమే వాళ్ళకి ఒక కరపత్రం, పేపర్ కూడా కాదు, ఇది వైసీపీ కరపత్రం.
సార్, పాలేరు పేరేంటి సార్?
పాలేరు విజయవాడకు సంబంధించిన పాలేరు గత 6 సంవత్సరాల నుంచి విజయవాడలో తెలుగుదేశం నాయకుడి కింద ఉన్నట్టు చలామణి అవుతా గూఢాచారి వ్యవస్థను ఏర్పాటు చేసి తెలుగుదేశం అరెస్టు, చంద్రబాబు నాయుడు గారు అరెస్టు సమయంలో వారికి బెయిల్ వచ్చే సమయంలో కూడా బెయిల్ వచ్చేటట్టు ఉందని జగన్ రెడ్డికి మెసేజ్ పంపించి ఆ రోజు ఉన్న పోలీసు కమిషనర్ని కూడా చంద్రబాబు నాయుడు గారి కోర్టుకి పంపించిన వ్యక్తి ఎవరో మీడియా అందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన మద్యం కుంభకోణం, ఆ రోజు జరిగిన ఇసుక కుంభకోణంలో పాత్రదారులతో పాటు అనుభవించి డబ్బులు తీసుకుని ఆ వ్యక్తులందరూ గొప్ప వ్యక్తులుగా పొగిడాడు, చాలా మహానటులు అంతేకాకుండా అమరావతి రాజధాని అవసరం లేదు, నేను ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను అని అనుకున్న వ్యక్తి. అన్నిటికన్నా ముఖ్యంగా గత 6 సంవత్సరాల నుంచి ఏ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా జగన్ రెడ్డిని నాయకుడు కింద అతను ఇచ్చే కూలి డబ్బులకి ఆశపడి కక్కుర్తిపడి చేసిన వ్యక్తే పాలేరు, జగన్ పాలేరు.
పేరు పేరు.
మీ అందరికీ అర్థమవుతుంది కదా ఎవరు అమరావతిని వద్దన్నారు. సో ఎన్నికల సమయంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను అసలు అమరావతి అవసరం లేదని. ఇవాళ అమరావతి ఎవరు పరిశ్రమలు వస్తే అడ్డుకుంటున్నారు ఆ రోజు నుంచి కూడా ఎవరు, నేనే చెప్పాను 2014లో 19లోనే చంద్రబాబు గారు కూడా కాదు, చంద్రబాబుకి చెప్పా లోకేష్ అసమర్థుడు, ఇటువంటి డైలాగు ఆడిన పనికి మాలిన వ్యక్తిని ప్రజలు గుణపాఠం చెప్పి అతి భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన వ్యక్తి ఆ వ్యక్తి. ముందు ఐదుగురు సమావేశం ఏంటో, నాలుగో గది నెంబర్ ఏంటో, ఆ డబ్బులు ఎటు నుంచి ఆ నాలుగో గది నుంచి ఎటు ఇన్వెస్టిగేటింగ్ జర్నలిస్టులు తీయండి,
సార్, 4 నేములు చెప్పారు, ఆ నేమ్ కూడా తెలుసుకుని చెప్తే.
అదే తెలుసుకోండి. ఈ ప్రాంత వ్యక్తి అని తెలిసింది. నలుగురు పేర్లు చెప్పే కదా, ఐదవ పేరు కూడా త్వరలో మీ అందరి ముందుకి, అంటే తెలియకుండా పేరు చెప్పడం కరెక్ట్ కాదు కదా.